జనవరి 14న నేను చెప్తున్న ఈ నాలుగు పనులు మీరు చేయటం వల్ల మీ లైఫ్లో మీరు ఎప్పటి వరకు చూడని వినని ఒక మహా అద్భుతం జరుగుతుంది. ఇది నేను చెప్తున్న మాట కాదు, సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు చెప్తున్న మాట. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఆద్యంతరహితుడు అయిన శ్రీ మహావిష్ణువు యొక్క కొన్ని కోట్ల రెట్ల అనుగ్రహం మనకి ఒక్క రోజే లభిస్తుంది. ఎందుకంటే ఈ రోజు 2026 సంవత్సరంలో వచ్చే మొట్టమొదటి షట్తిల ఏకాదశి మరియు మహా అద్భుతమైన మకర సంక్రాంతి కూడా. ఈ రోజు ఆ శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరమైన ఏకాదశిగా కూడా చెప్తారు. ఏకాదశి అంటేనే ఒక మహా అద్భుతమైన రోజు అంటారు. అటువంటిది ఏకాదశి మకర సంక్రాంతి కలిసి వచ్చిన రోజు ఇది. ఇది ఒక మహా మహా అద్భుతమైన రోజుగా చెప్పబడింది. హరి అన్న ఒక్క నామస్మరణతో ఎంతో బాధపడుతున్న ఆ గజేంద్రుణ్ణి భయంకరమైన మొసలి బారి నుంచి రక్షించారు. అటువంటిది స్వామివారికి అత్యంత ప్రీతికరమైన షట్తిల ఏకాదశి రోజున ఆ హరినామస్మరణ చేస్తూ నేను చెప్తున్న ఈ మంత్రాన్ని జపిస్తూ ఈ నాలుగు పనులు చేస్తే ఆ శ్రీహరి మిమ్మల్ని ఇంకెంత అనుగ్రహిస్తారో చూడండి. ఆ